నమస్తే మిత్రులారా, 24వ తారీఖు జరిగినటువంటి TET ఎగ్జామ్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చినటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే మనకు నీటి ప్రవాహానికి ఆనకట్ట కట్టే జీవి ఏది అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. ఏది అంటే సమాధానము బీవర్. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ మీకు దానికి సంబంధించినటువంటి మ్యాటర్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దాని రిలేటెడ్గా కూడా రావడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా వైరస్ అనేటువంటిది ఎయిడ్స్ దేని వలన వస్తుందంటే వైరస్ వలన వస్తుంది. ఆ ఏ వైరస్ వలన వస్తుంది, దాని పూర్తి పేరు ఏమిటి అనేటువంటిది అక్వైర్డ్ ఇమ్యూనో డిఫిషియన్సీ సిండ్రోమ్. దీనికి కారణమయ్యేటువంటిది ఏంటంటే HIV virus. కాబట్టి ఇది మనకు వైరస్ శరీరంలో CD4 కణాలను నాశనం చేస్తుంది. ఇంపార్టెంట్ అండి, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అదే రకంగా ఇక్కడ స్పిరం కాదు, పిరం. పిరం పిరం అంటే అర్థం ఏమిటంటే ధర ఎక్కువ అని అర్థం అండి. సిగ ప్రకృతి వికృతిలో శిఖ అనేటువంటిది వస్తుంది. చెరబండరాజు పాటల సంకలనం అనేటువంటిది కత్తి పాట, ఇది ఇంపార్టెంట్. అదేవిధంగా కాలము అర్థం కానటువంటిది అంటే కాలానికి అర్థం కానటువంటిది ఏది అనేటువంటిది అంటే సమయము, నలుపు, చావు. ఈ మూడు మనకు తెలిస్తే కానటువంటిది ఈజీగా మనము ఐడెంటిఫై చేయవచ్చు. తర్వాత కుమార శతకం పక్కి వెంకట నరసింహ కవికి సంబంధించినటువంటి శతకం అది. అదేవిధంగా నరసింహ శతకం శేషప్ప కవికి సంబంధించినటువంటి శతకం అడగడం అనేటువంటి జరిగింది. శివకేశవులు ఏ సమాసము అంటే ఇక్కడ ద్వంద్వ సమాసం అండి. ఏ సమాసము? ద్వంద్వ సమాసము. ఎందుకంటే శివ కేశవులు రెండు పేర్లు ఉన్నాయి కాబట్టి ద్వంద్వ అంటే రెండు. ఒక పదములోని మొదటి పదమును ఏమని అంటారంటే పూర్వపద విశేషం అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా యాసంగి పంట చేతికి వచ్చే సమయం ఏది అనేటువంటిది ఈరోజు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే ఏప్రిల్ అనేటువంటిది మనకు తెలిస్తే సరిపోతుంది. అదే రకంగా గాంధీజీ 1917లో చేసినటువంటి ఉద్యమం ఏమిటి అనేటువంటిది అడిగిండు. చంపారన్ సత్యాగ్రహం అనేటువంటిది 1917లో చేయడం అనేటువంటి జరిగింది. ఇది బీహార్ రాష్ట్రంలో చంపారన్ జిల్లాలో మొదట గాంధీజీ గారు దీనికి స్టార్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. కాంచన గంగా ఏ రాష్ట్రంలో కలదు అంటే సిక్కిం రాష్ట్రంలో కాంచన గంగా అనేటువంటిది కలదు. కాంచన గంగా అనేటువంటిది మనము నేపాల్ మరియు సిక్కిం అనేటువంటిది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అదే రకంగా ఇక్కడ సింగిడి అనే పదానికి అర్థం ఏమిటి? చమురులో రక్తం కారడం ఏ విటమిన్ లోపం అంటే సి విటమిన్ లోపం వలన మనకు రక్తం కారుతుంది. సింగిడి అంటే అర్థం ఏమిటి ఒకసారి కామెంట్ చేయండి. చాలామంది తెలుసు కానీ సింగిడి అంటే అర్థం అనేటువంటిది తెలియజేయండి. ఒగ్గు అనగా డోలు. పేరుకు నానర్థాలు కానిది ఇంతకుముందే చెప్పుకున్నాం. పిరం అంటే అర్థం ఏమిటి చెప్పుకున్నాము. భూమి నుండి పైకి వెళ్ళే కొలది ఉష్ణోగ్రత పెరుగుతుందా తగ్గుతుందా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవి మెయిన్గా ఉన్నటువంటిది. అదే రకంగా తెలంగాణ ఇంజనీర్ అని ఎవరిని పిలుస్తారంటే నవాబ్ అలీవర్ జంగ్ను తెలంగాణ ఇంజనీర్గా పిలవడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా బస్సు అనేటువంటిది ఏ అక్షరం అంటే ద్విత్వాక్షరం అండి. ఇది సంయుక్త అక్షరమా ద్విత్వాక్షరం అంటే ద్విత్వాక్షరం. బస్సు సూకు సావత్తు అనేటువంటిది ఇవ్వడం జరిగింది కాబట్టి అదేవిధంగా కుర్రగాని కొడుకు పుట్టిన అనే పద్యం అనేటువంటిది ఇచ్చి 5 ప్రశ్నలు అడగడం అనేటువంటిది జరిగింది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించింది కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అడిగేటప్పుడు I am soldier అనేటువంటిది అడిగారంట. I am soldier question tag ఏమవుతుందండి? I am సోల్జర్లో I am plus not ఉందా? లేదు. కాబట్టి I am plus not is equal ఏమవుతుంది? ఆరెంట్ అవుతుంది. ఏమవుతుందండి? ఆరెంట్. I ఉంది కాబట్టి ఐ, కాబట్టి aren't I is the correct answer అవుతుంది. అదే రకంగా మనకు ఇంగ్లీష్లో చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి అన్ని ఏరియాల నుంచి కవరప్ చేసిండు. అది యాక్టివ్ వైజ్ నుంచి ప్యాసివ్ వైజ్ కావచ్చు, అదేవిధంగా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ కావచ్చు, అదే రకంగా టెన్సెస్ గురించి కావచ్చు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి కావచ్చు, ఇవన్నీ కూడా అడగడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ప్యాసేజ్ కూడా ఈజీగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇంగ్లీష్ అయితే యావరేజ్గా ఇచ్చిండని చెప్పారు చాలామంది మన ఆస్పిరెంట్స్ అయితే. సార్ మీ క్లాసులు బాగా ఉపయోగపడ్డాయి సార్ అని చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇంకా మనము మ్యాథ్స్ అదేవిధంగా సైకాలజీకి సంబంధించింది కూడా కొద్దిగా పేపర్ అయితే మార్నింగ్ పేపర్ అయితే కొద్దిగా డిఫికల్ట్గానే వచ్చిందని చెప్పారు. కొద్దిగా అనలైజ్ అంటే కొద్దిగా ఆలోచించాల్సినటువంటిది. ఆఫ్టర్నూన్ అంటే మార్నింగ్ తోటి పోల్చుకుంటే ఆఫ్టర్నూన్ సెషన్ అనేటువంటిది కొద్దిగా పర్వాలేదు సార్ అని చెప్పారు చాలామంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.